IOCL Apprentices Recruitment 2025కు సంబంధించిన వివరాలు. సంస్థ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్. ఖాళీలు మొత్తం 2756. వయస్సు పరిమితి 18 సంవత్సరాలు నుండి 24 సంవత్సరాలు ఉండాలి. విద్యార్హత BTech, BCom, BSc, diploma, ITI, 12వ తరగతి. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా చేయాలి. జీతం అప్రెంటిస్ చట్టం ప్రకారం స్టైపెండ్ డిప్లొమా ఉన్నవారు 7,000 నెలకు, గ్రాడ్యుయేట్లు 8,000 నెలకు. పని ప్రదేశం IOCL రిఫైనరీలు గౌహతి, బరౌని, గుజరాత్, హల్డియా, మథుర, పానిపట్, దిగ్బోయి, బొంగైగావ్, పారాదీప్లలో ఉంటుంది. దరఖాస్తు ప్రారంభం 28 నవంబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ 18 డిసెంబర్ 2025. గమనిక: 1 సంవత్సరం అప్రెంటిస్ శిక్షణ అప్రెంటిస్ చట్టం ప్రకారం ఉంటుంది, పర్మనెంట్ కాదు. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.